రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మిరపలో ఆశించేటువంటి కాయమచ్చలు, కుళ్ళుడు రోగాలు, బూజు తెగులు, బోడు తెగులు, బూడిద తెగులు, పండాకు తెగులు, వీటి నుంచి మనం మిరప పంటను ఏ విధంగా కాపాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ప్రస్తుతము మనకు ఈ డిసెంబరు 18, 19, 20 ఈ తారీఖుల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం వలన వాతావరణంలో ఒక్కసారిగా చలి తగ్గిపోయి మనకు ఉక్కపోత వాతావరణం అనేది ఏర్పడింది. ఈ 18, 19 తారీఖుల్లో మనం మంచిగా గమనించినట్లయితే, అదేవిధంగా ఈరోజు 20వ తారీఖు, ఈ 3 రోజులు మనం జాగ్రత్తగా వాతావరణాన్ని పరిశీలించినట్లయితే మనకు చలి తగ్గిపోయి వాతావరణంలో ఉక్కపోత అంటే చిరుజల్లులు అక్కడక్కడ కురిశాయి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో. అంటే ఈ ఖమ్మం కానీ, తర్వాత గుంటూరు, కృష్ణా, తర్వాత కర్నూలు ఆ ఏరియాల్లో చినుకులు కురిసిన సందర్భాలు ఉన్నాయి. అయితే చాలామంది రైతు సోదరులు కూడా మిరప ఏరివేసే అంటే మిరపకాయలు కోసే దశలో ఉన్నారు. ఈ సమయంలో గనక మనకు అంటే కాయలకు మచ్చలు కానీ ఏమన్నా ఏర్పడితే అవి తాలుకాయలుగా మారి మనకు మార్కెట్లో సరైన ధర రాక రైతు నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ కాయమచ్చల తెగుళ్ళ నుంచి, తాలుకాయల నుంచి మనం పంటను కాపాడుకోవడం కోసం మార్కెట్లోకి మంచి కంపెనీలు అయినటువంటి బేయర్ కానీ, జివాగ్రో కానీ, తర్వాత సింజెంటా కానీ, పిఐ వారు కానీ మంచి ఉత్పత్తుల్ని మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. వాటిని ఉపయోగించి రైతు సోదరులు మిరపలో వచ్చేటువంటి తాలుకాయల రోగాన్ని, కాయ మచ్చల్ని, కొమ్మకుళ్ళుడు రోగాలు, కాయకుళ్ళుడు రోగాలు, బూజు తెగులు, బూడిద తెగులు ఇలాంటి వాటి నుంచి మన పంటను రక్షించుకొని మనం మిరపలో మంచి నాణ్యమైన కాయల దిగుబడి తీయడానికి ఆస్కారం ఉంది. వాటి గురించి మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా ఈ పిఐ కంపెనీ వారిది పైలిన్ అనే మందు ఈ సంవత్సరం మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ పైలిన్లో వచ్చేసి మనకు రసాయన మిశ్రమం పాలీఆక్సిన్ డి జింక్ సాల్ట్ 5% ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఈ మందు మనకు అంటే ప్రస్తుతం ఉన్న వాతావరణానికి మనకు బూడిద రోగం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రైతు సోదరుల వాళ్ళ అనుభవం ప్రకారం గమనించినట్లయితే మనకు ఈ డిసెంబర్ నెలాఖరు తర్వాత జనవరి మొదటి వారంలో బూడిద తెగులతో చాలామంది రైతులు మిరప పంటలో ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయి. ఆకుల కింద మనకు బూడిదలాగా ఉంటుంది. అది ఇక పంట మొత్తం వ్యాపించి మనకు పంట తీవ్ర నష్టం జరిగేలా చేస్తుంది. ఇది బూడిద తెగులతో పాటు మనకు కాయల మీద వచ్చే కాయమచ్చ రోగానికి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దాంతోపాటుగా దీన్ని మనం కొమ్మకుళ్ళుడు, కాయకుళ్ళుడు, బూడిద తెగులు వంటి వాటికి కూడా మిరప పంటలు ఉపయోగించి మనం మిరప పంటను రక్షించుకోవచ్చు. ఇది మనకు మార్కెట్లో 240 mlలో లభ్యమవుతుంది. దీన్ని ఒక ఎకరానికి మనం ఏదైనా స్టెప్టోసైక్లిన్ టెట్రాహైడ్రోక్లోరైడ్ లాంటి వాటితోటి కలిపి మనం ఒక ఎకరానికి 150 లీటర్లలో పిచికారీ చేసినట్లయితే మనకు మంచి ఫలితాలు. ఇక రెండో ఉత్పత్తి మనం జీవాగ్రో కంపెనీ వారి ఆర్మచురా అనే దాని గురించి తెలుసుకుందాం. దీంట్లో కూడా మనకు పాలీఆక్సిన్ డి జింక్ సాల్ట్ 5% SC రూపంలో ఉంటుంది. ఈ మందు కూడా మనకు ఈ రెండు రసాయన మిశ్రమాలు ఒకటే, కాకపోతే కంపెనీ తేడా. అంటే పైలిను, ఆర్మచురా ఇవి రెండు ఒకటే, కంపెనీలు తేడా. మార్కెట్లో రైతు సోదరులు ఈ రెండిట్లలో ఏది అందుబాటులో ఉన్నా కానీ తీసుకొని పిచికారీ చేయండి. రెండు కూడా చాలా మంచి కంపెనీలు. వీటి వల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి ఈ రెండిట్లలో ఏది దొరికినా కానీ వాడుకొని మీ మిరప పంటని ఈ కాయమచ్చ తెగులు, కొమ్మకుళ్ళుడు, బూడిద తెగులు, బూజు తెగులు నుంచి కాపాడుకోండి. ఇది కూడా 240 ml మార్కెట్లో లభ్యమవుతుంది. ఈ 240 mlని స్టెప్టోసైక్లిన్ టెట్రాహైడ్రోక్లోరైడ్ లాంటి ఈ బ్యాక్టీరియా సైడ్ తోటి ఈ ఆర్మచూరా అనే దాన్ని కలిపి 150 లీటర్లలో నీటిలో మనం ఒక ఎకరానికి పిచికారీ చేస్తే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మూడో ఉత్పత్తి సింజెంటా కంపెనీ వారి మిరావెస్ డియో. ఈ మిరావెస్ డియో అనేది కూడా ఈ సంవత్సరమే మార్కెట్లోకి రావడం జరిగింది. దీంట్లో మనకు రసాయన మిశ్రమం వచ్చేసి పైడిఫ్లూ మెటోఫెన్ మరియు డైఫెనోకొనజోల్ అనే రెండు రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు 200 ml ప్యాకింగ్లో లభ్యమవుతుంది. ఈ 200 ml మిరావిస్ డియోని ప్లాంటోమైసిన్ లేదా స్టెప్టోసైక్లిన్ లేదా ఫైటోమైసిన్ అంటే ఈ బ్యాక్టీరియా సైడ్కు సంబంధించినవి మనకు రకరకాల పేర్లలో లభ్యమవుతున్నాయి. కానీ వాటిల్లో ఉండే రసాయన మిశ్రమం అంతా ఒకటే. దాన్ని మరియు ఈ మిరావస్ డియోని ఒక ఎకరానికి 150 లీటర్ నీళ్ళల్లో కలుపుకొని పిచికారీ చేసుకుంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మందు కూడా చాలా ప్రభావవంతంగా పనిచేయడం జరిగింది కొమ్మకుళ్ళుడి మీద. చాలామంది రైతులు కూడా ఈ మందును మంచిగా ఉపయోగించి ఈ నవంబర్ నెలలో సంభవించినటువంటి అంటే జరిగినటువంటి కొమ్మకుళ్ళుడు రోగాన్ని మిరప పంట నుంచి కాపాడుకోవడం జరిగింది. సో రైతు సోదరులు ఈ మందును కూడా మంచిగా వినియోగించి కాయమచ్చ, కాయకుళ్ళుడు, కొమ్మకుళ్ళుడు, బూసు తెగులు, బూడిద తెగులు నుంచి మిరప మట్టను రక్షించుకోవచ్చు. ఇక బేర్ వారు నూతనంగా ప్రవేశపెట్టినటువంటి ఈ ఎస్ఆర్బో అనే మందు గురించి తెలుసుకుందాం. ఈ ఎస్ఆర్బో అనే మందు కూడా మనకు కొమ్మకుళ్ళుడు, కాయకుళ్ళుడు, ఆకుమచ్చలు, కాయమచ్చలు, బూజు తెగులు, బూడిద తెగులు వీటన్నిటికీ పనిచేస్తుంది. ఈ మందు ఈ సంవత్సరమే మార్కెట్లోకి రావడం జరిగింది. దీనిని కూడా చాలామంది రైతులు విరివిగా వినియోగించారు. దీనివల్ల కూడా మనకు ఈ కొమ్మకుళ్ళుడు సమస్య నుంచి చాలామంది గట్టెక్కారు ఈ ఎసబ్రో అనే మందును వాడి. దీంట్లో ఉండే రసాయన మిశ్రమము ఫ్లూపైరామ్ 21.37% మరియు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ 21.37% అని రెండు రసాయన మిశ్రమాలు ఉన్నాయి. ఈ రెండు రసాయన ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అంటే మీ అందరికీ తెలిసిందే, ఈ నాటివాలో ఉంటుంది ఈ మందు. దాంట్లోకి కొత్తగా ఫ్లూపైరామ్ అని ఈ రసాయన మిశ్రమాన్ని కొత్తదాన్ని యాడ్ చేశారు. ఇది కూడా మనకు మార్కెట్లో 200 ml రూపంలో మనకు లభ్యమవుతుంది. ఈ మందు కూడా మనకు ఈ మందు వినియోగించిన రైతు సోదరులు నాకు చెప్పడం జరిగింది. ఈ మందు కూడా చాలా మంచిగా పనిచేసిందని చాలామంది రైతు సోదరులు చెప్పారు. ఈ 200 ml మిశ్రమాన్ని మనం ఒక ఎకరానికి అంటే ఎక్కువ శాతం నీళ్లు నేను ఎందుకు చెప్తున్నా అంటే 150 లీటర్లు అని ఈ రైతు సోదరులు ఎక్కువగా చాలా ప్రాంతాల్లో 100 నుంచి 120 లీటర్ల నీళ్ళే వాడుతున్నారు. ఈ 100 నుంచి 120 లీటర్ల నీళ్లు వాడటం వల్ల మనకు పంట మీద పిచికారీ చేసేటప్పుడు మొక్కలు చాలా ఎత్తుగా నడుం పై కంటే ఎక్కువ ఎత్తు ఉన్నాయి కాబట్టి అప్పుడు పిచికారీ చేసేటప్పుడు ఆ 100-120 లీటర్ల నీళ్లు సరిపోక చాలా ఫాస్ట్గా చాలా వేగంగా పంట మీద పిచికారీ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ మందు ప్రభావవంతంగా అంటే కొన్ని పంటలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో పడకుండా ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ మందు పడిన చోట పని చేస్తుంది, పడని దగ్గర పని చేయలేదు అని చిన్న చిన్న ఈ కంప్లైంట్లు రావడం జరిగింది. అందుకనే నేను ఏం చెప్తున్నా అంటే ఎక్కువ నీళ్ళలో వాడితే రైతులు నిదానంగా మందును పిచికారీ చేయడం జరుగుతుంది. ఈ పిచికారీ చేసేటప్పుడు కూడా వాళ్ళు ఒకవేళ ఈ పవర్ స్ప్రేయర్ని 4-5 సార్లకు ఒకేసారి స్ప్రే చేద్దాం అనుకున్న వాళ్ళు ఒక 2 సార్లు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే 3 సార్లకు లేదా 4 సార్లకు కొట్టుకుంటారు కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే ఈ మందు నిదానంగా పిచికారీ చేస్తారు, పంటంతా మంచిగా తడుస్తుంది. దానివల్ల రైతులు ఈ మందు ఉపయోగించినప్పుడు అంటే ఈ తెగుళ్ళ మందులు ఉపయోగించినప్పుడు ప్రభావవంతంగా పనిచేయడం గమనించడం జరుగుతుంది.
అందుకనే మినిమం 150 లీటర్ల నీళ్ళల్లో కలిపి పిచికారీ చేసుకుంటే మనకు ఈ మందులు సమర్థవంతంగా పనిచేస్తాయి. కొంతమంది రైతు సోదరులు ఏమన్నారంటే, ఎక్కువ నీళ్లు పెంచుకుంటే మందు పవర్ తగ్గిపోదా అని చాలామంది నన్ను ప్రశ్నించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ కంపెనీ వాళ్ళు మందులు తయారు చేసేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు టెస్ట్ చేస్తారు, ముందే ముందే పరీక్షిస్తారు. ఈ మనం ఎంత రసాయన మిశ్రమాన్ని ఒక ఎకరానికి ఎన్ని లీటర్ నీళ్ళల్లో వాడించాలనేది వాళ్ళు ముందే ప్రయోగం చేస్తారు. కాబట్టి రైతు సోదరులు ఎక్కువ నీళ్ళలో కలిపి పిచికారీ చేసుకున్నా కానీ నష్టమేమీ లేదు. ఇక బయోస్టాడ్ వారు రోకోఫ్లో అనే మందును మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ రోకో అనేది మనకు పౌడర్ రూపంలో ఉండడం చూసాము. ఈ పౌడర్ రూపానికి వేరేలాగా అంటే మనకు లిక్విడ్ ఫార్ములేషన్లో కూడా ఈ రోకో అనే మందును తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి దానికి రోకోఫ్లో అని పేరు పెట్టారు. దీంట్లో కూడా రోకోలో ఏదైతే రసాయన మిశ్రమం అంటే థయోఫెనట్ మిథైల్ ఏదైతే ఉంటుందో అదే ఈ రోకోఫ్లోలో కూడా ఉంటుంది. కాకపోతే ఆ రోకోలో 75% ఉంటుంది థయోఫెనట్ మిథైల్, దీంట్లో 41.7 ఎస్సీ పర్సంటేజ్ ఎస్సీ రూపంలో ఉంటుంది. 41.7% ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. అయితే ఇదేంటంటే మనకు ఈ ఎస్సీ ఫార్ములేషన్లో ఉండడం వల్ల మనకు ఈ మొక్క ఆకులు త్వరగా పీల్చుకుంటాయి. పీల్చుకొని మనకు ఈ మందు పనిచేయడం అంటే వేగవంతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ రోకోఫ్లో అనే మందును కూడా ఉపయోగించి రైతు సోదరులు ఈ కాయమచ్చలు, కుళ్ళుడు రోగాలు, పండాకు రోగాలు, తర్వాత బూజు, బూడిద తెగులు లాంటి నుంచి రక్షించుకోవచ్చు. దీంట్లో కూడా మనకు ఈ స్టెప్టోసైక్లిన్ టెట్రాహైడ్రోక్లోరైడ్ అనే బ్యాక్టీరియా సైడ్ మిశ్రమం కలుస్తుంది. ఈ రోకోఫ్లో వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పంట దగ్గర దగ్గర 80 నుంచి 120, 110 రోజుల్లో ఉన్నాయి కాబట్టి 500 ml ఒక ఎకరానికి 150 లీటర్లలో పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కృషి రసాయన వారి కిక్, ఈ కిక్ అనే మందులో, కిక్ అనే తెగుళ్ళ మందులో మనకు రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి క్యాప్టాన్ 70%, ఇంకొకటి హెక్సాకోనజోల్ 5%. ఇది పౌడర్ ఫార్మాట్లో ఉంటుంది, పౌడర్ పొడి రూపంలో ఉంటుంది. దీన్ని కూడా మనం బూడిద తెగులు, ముఖ్యంగా ఇది బూడిద తెగులుకు సమర్థవంతంగా పనిచేస్తుంది. తర్వాత కాయమచ్చలు, ఆకుమచ్చలు, పండాకు తెగులు, కొమ్మకుళ్ళుడు రోగాలు, కాయకుళ్ళుడు రోగాలు వాటికి కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ కిక్ అనే మందు మనకు ఒక ఎకరానికి 500 గ్రాములు పిచికారీ చేయాల్సి ఉంటుంది. చిన్నప్పుడు అంటే మొక్కలు చిన్నగా ఉంటే పావు కిలో 250 గ్రాములు సరిపోయేది. కానీ ప్రస్తుతము మొక్కలు 100 నుంచి 100 రోజుల స్టేజ్ దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి మనకు ఒక అరకిలో ప్యాకెట్ 150 లీటర్ నీళ్ళల్లో కలిపి పిచికారీ చేసినట్టయితే ఈ కిక్ అనే మందు కూడా మనకు మిరపలో వచ్చేటువంటి బూడిద తెగులు, కొమ్మకుళ్ళుడు, ఆకుమచ్చలు, కాయమచ్చలు వీటన్నిటి నుంచి ఇది సమర్థవంతంగా రక్షిస్తుంది.